మీకు పాములంటే భయమా? ఎందుకు భయం? ఆ? పాము కాటు వేస్తదనా మీ భయం? పాము కాటు వేస్తే ఏం చేయాలి? వెంటనే, వెరీ గుడ్, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మంత్రాలు, తాయితులు అటువంటి వాటి దగ్గరికి వెళ్ళకూడదు, ఓకేనా? ఈ పాము కాటికి మంత్రాలు వేస్తే తగ్గిపోదు. మీరు బాగా అందరూ అర్థం చేసుకోండి. మీ పేరెంట్స్ కూడా చెప్పండి, ఎవరికి పాము కాటు వేసినా వెంటనే హాస్పిటల్కి వెళ్తే అక్కడ విషపూరితమైన పాము కాటు వేసినట్లయితే పాలీవాలెంట్ యాంటీవీనం సీరం అనే ఇంజెక్షన్ ఉంటది, ఆ ఇంజెక్షన్ వేస్తారు. కానీ పాము కాటు వేసినట్లు విషపూరితమదా కాదా అని మనం వాడికి ఫోటో ద్వారా చూపించాలి డాక్టర్లకి. అర్థమైందా? విషపూరితము కాని పాము కరిస్తే మనం హాస్పిటల్కి వెళ్ళవసరం లేదు, ఒక చిన్న టీటీ ఇంజెక్షన్ వేసుకుంటే సరిపోతుంది. అన్ని పాములకి యాంటీవీనము వాడకూడదు, ఓకేనా? ఓకే చెప్పండి, ఓకేనా? ఓకే, మనం పాము పట్టాం కదా, సురక్షితమైన అటవీ ప్రాంతంలో వదులుదాము, ఓకేనా? విషపూరితమైన పాము కాటు వేస్తే ఏం చేయాలి? వెంటనే డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి. అంతేగాని తాబీదులు మంత్రాల దగ్గరికి వెళ్ళి ఆ ఆయుర్వేదికం పని చేయదు, ఓకేనా? ఓకే, బాయ్ చెప్పండి అందరూ. Okay, right. Hi friends, ఇది ఏ ఊరం? ఇది అది ఎక్కడికి వెళ్తా? ఎక్కడికి వెళ్తావు? లక్ష్మీపురం. ఓకే, ఇక్కడ స్నేక్ ఉన్నది అన్నారు, చూద్దాం అండి. రిస్క్ చేసిన తర్వాత మాట్లాడదాం. ఇక్కడ ఎక్కడ గోడ కన్నంలో ఉన్నది అన్నారు. ఓకే అండి. అమ్మ ఎవరు వీడియో తీసుకుని ఉన్నారా? హాయ్ ఫ్రెండ్స్, స్నేక్ రెస్క్యూ చేయడానికి వచ్చానండి. Tatituru నుంచి లక్ష్మీపురం వచ్చానండి. మీరు చూడగలరు, ఆ గోడ ఒడ్డుని ఉన్నదని చెప్పారు, చూస్తున్నాను, మీరు చూడగలరు. హాయ్ ఫ్రెండ్స్, పాములు ఎవరికి కనిపించినా సరే మీ దగ్గరలో ఉన్న స్నేక్ రెస్క్యూవర్స్కి కాల్ చేయండి ప్లీజ్ అండి. దయచేసి ఎవరు కొట్టొద్దు, చంపొద్దు, వన్యప్రాణులను రక్షించండి.
మీకు కనిపించిన
కనిపించిన ప్రతి పాము విషపూరితము అనుకొని చాలామంది చంపేస్తున్నారండి. దయచేసి చంపకూడదండి అట్లే, ఎందుకంటే మన పర్యావరణం రక్షింపబడుతుందండి ఈ పాముల వల్లనే.
మనం ఆలోచించాలి, ఇలా కొట్టుకుంటూ పోతే రాబోయే తరం వారికి మనం ఏమీ చూపించలేము. ఎలాగంటే రైనోజర్స్, రాక్షస బలులు అంటారు. అవి బొమ్మలు చూసామే తప్ప మనం ఏనాడు కూడా రియల్గా లైవ్లో ఎప్పుడు చూడలేదు. అలాగే ఇప్పుడు మనం కొట్టుకుంటూ పోతే మన పిల్లలకి ఏమీ చూపించలేము కూడా. వాటి దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉందాము. ఏముందండి, మనం టచ్ చేస్తేనే అవి మనం టచ్ చేస్తాయి. ఓకేనా? ప్లీజ్ అండి, వన్యప్రాణులు రక్షించండి.
ఇది మన లక్ష్మీపురంలో
ఒక ఎలిమెంటరీ స్కూల్ అండి. ఈ గోడ మీరు చూస్తున్నారు కదా, కిందని గ్యాప్ ఉండకూడదండి.
ఇక్కడ
గ్యాప్ లేకుండా సిమెంట్ బాగా మనం ప్లాస్టింగ్ చేసుకుంటే ఎటువంటి పాము కూడా వచ్చి అక్కడ చేరదండి. ప్రతి పాము కూడా గోడ పక్కంటే ప్రయాణాలు చేస్తాయండి, వాటికి తెలియదండి. కాబట్టి గోడ పక్కంటే ప్రయాణం చేసేటప్పుడు ఆ గోడలకి పగులు కానీ కన్నాలు కానీ గ్యాప్లు కానీ ఉన్నట్లయితే అక్కడ దూరి దాక్కుంటాయండి. దయచేసి ఇటువంటి గ్యాప్లు ఉంచకుండా ఫుల్ సిమెంట్ ప్లాస్టింగ్తో మీరు ప్లాస్టింగ్లు చేసి ఉంచుకోవాలండి. చంటి పిల్లలు తిరుగుతున్నారు కాబట్టి చాలా జాగ్రత్త వహించాలి. నా యొక్క మనవి ప్లీజ్ అండి, టీచర్స్, సార్స్ మీరు ఈ కంట్రోల్ చేయాలండి. అలాగని పనికిరాని పిచ్చి మొక్కలు కూడా స్కూళ్ళ దగ్గర కూడా మనం పెంచకూడదండి. ఎందుకంటే చంటి పిల్లలు వెళ్తారు, ఇవి అక్కడ దాక్కొని ఉంటాయి. పొరపాటున కాలు వేస్తే అవి ఆత్మరక్షణ కోసం కాటు వేస్తాయి. కొంచెం జాగ్రత్త వహించండి సార్ ప్లీజ్. పెద్దవారు ఇవన్నీ మీరు గమనించగలరు. ఆ గోడలకు అటువంటి పగుళ్ళు ఎప్పుడు ఉండకూడదండి. అలాగే ఇంటి చుట్టుపక్కల ఆవరణలో కూడా మనం భారీ గోడలు పెట్టుకుంటారా, వాటికి కూడా అటువంటి గ్యాప్లు కానీ కన్నాలు కానీ ఉన్నట్లయితే సిమెంట్ ప్లాస్టింగ్లతో బాగా శుభ్రం చేసుకోండి ప్లీజ్.
ఏంటి ఇది నాగుపాము, ఇంగ్లీష్ లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చాలా డేంజర్ అండి ఇది. ఓహో, ఏం రాదండి, నన్ను అట్టే ఎందుకు వస్తుంది, నేనున్నాను కదా. దా చూపించు అమ్మా, నువ్వు ఇలా రాయరా. అలాగే ఆన్ చేసావా? రెడ్ లైట్లు కనబడుతుందిగా, రెడ్ నెంబర్లు.
ఏ ఇలా రా నాన్న, నువ్వు ఇక్కడ నిలబడు. ఇది ఏ ఊరు?
లక్ష్మీపురం.
లక్ష్మీపురం. ఇది స్కూలా? ఓకే, లక్ష్మీపురం స్కూల్ అండి. ఇక్కడ చిన్న నాగుపాము కొబ్బరిని పట్టాము, బేబీ కొబ్బరి. ఇది చాలా విషపూరితమైనదండి, అందరూ జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? ఒకవేళ నైట్ టైం మీరు ఎక్కడికైనా వెళ్ళవలసి ఉంటే టార్చ్ లైట్ పట్టుకొని వెళ్ళాలి, ఓకేనా? లేకపోతే కాల్ వేసామనుకో, పొరపాటున కాల్ వేస్తే ఆత్మరక్షణ కోసం కరుస్తాయి ఇవి, ఓకేనా? అమ్మా ఇది లక్ష్మీపురం ఏరియా చూడమ్మా ఎలా కట్టిందో. ఓకే, ఈ పాముని ఇక్కడ పట్టాము, సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెడదాం, ఓకేనా? జై హింద్, జై భారత్. ఆఫ్ చేసి అమ్మా. వెళ్ళవా లోపలికి వెళ్ళవా? ఏ ఎల్లు బంగారం, వెళ్ళిపోయమ్మా. దా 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 దా. ఓ అంత ఊగులేస్తాను నిన్ను. సరేలే, పోనీ ఎలాగెళ్తావా? ఇది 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 నీ ప్లేస్. వెళ్ళు వెళ్ళు. దా చాలులే, చేసింది చాలు, వెళ్ళిపోతారా. సరే అమ్మా, దీన్ని పట్టాము, సురక్షితమైన అటవీ ప్రాంతంలో వదిలేద్దాం. జై. స్లోగా, వెరీ గుడ్. జూలోకి వెళ్ళిపోతాయి నాన్న. విషం తీయకూడదు నాన్న, తీయకూడదు. ఆఫ్ చేసి తల్లి.